Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. శని భగవానుడు కర్మ మరియు న్యాయదేవుడిగా గుర్తిస్తారు. మన జీవితంలో మనం చేసే కర్మల ఫలితాలను ఇచ్చే దేవుడిగా శనిదేవుడు భావిస్తారు. నవగ్రహాలు అత్యంత నిదానంగా కదిలే గ్రహమైన శని గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి 2.5 సంవత్సరాల టైం పడుతుంది. శని ఒక రాశి నుంచి మరొక రాష్ట్రానికి మాత్రమే కాదు, ఒక నక్షత్రం నుంచి మరో నక్షత్రాన్ని కూడా సంచారం చేస్తుంది. ఏప్రిల్ 28వ తేదీన శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఉత్తరాభాద్ర నక్షత్ర శని సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. వృషభ రాశిలో 11వ స్థానంలో శని సంచరిస్తాడు కాబట్టి ఎక్కువ సమయం వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు మన్ననలు పొందుతారు. కుటుంబ సమస్యలు తీరుతాయి. సంతోషకరమైన జీవితం ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ల ఆస్కారం ఉంది. వ్యాపారవేత్తలకు ఇది లాభదాయకమైన సమయము. మిథున రాశి వారికి ఉత్తరాపద నక్షత్రంలో శని సంచారం కారణంగా మిథున రాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. శనిదేవుడు ఉత్తరాపద నక్షత్రం సంచరిస్తూ మిథున రాశిలో పదవింట్లో ఉంటాడు. దీని కారణంగా వీరికి శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. డబ్బు ఆదా అవుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వస్తాయి. కెరీర్ పురోగతి కూడా ఉంటుంది. తులారాశి వారు. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. తులారాశిలో శని 6 ఇంటి సంచారం చేస్తూ ఉన్నాడు. దీని ఫలితంగా తులారాశి జాతకులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వారికి శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పోటీ పరిసిద్ధమయ్యేటటువంటి విద్యార్థులు మంచి ఫలితాలు వస్తాయి. తులారాశి జాతకులకు ఆదాయ వనరులు పెరుగుతాయి. సభ్యులు వీరి యొక్క ఆస్తి స్థిరత్వంగా ఉంటుంది. ఏ పని చేసినా మట్టిని పట్టిన బంగారం అన్నట్టుగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.